నేను రౌడీని, నా వెనుక రాజకీయం ఉంది, నాతో పెట్టుకోమాకు. అయ్యా రాజకీయం అన్నావు కదా, నీ వెనుక వైఎస్ఆర్ వాళ్ళు ఉంటే వైఎస్ఆర్ వాళ్ళని తీసుకొస్తా, తెలుగుదేశం వాళ్ళు ఉంటే తెలుగుదేశం వాళ్ళని తీసుకొస్తా, కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కాంగ్రెస్ వాళ్ళని తీసుకొస్తా. ఇప్పుడు నా మీదకి ఈ రాజకీయ నాయకుల్ని రౌడీల్ని తీసుకురావాలనుకుంటున్నావు చూసావా, నీ వెనక వచ్చే వాళ్ళకి ఒక చిన్న మాట చెప్పయ్యా. యాక్సిడెంట్లో భర్త చనిపోయి బిడ్డను పెట్టుకొని బ్రతుకుతున్న ఆడదానికి ప్రేమ అని నమ్మించి దాని భర్త డబ్బులు యాక్సిడెంట్లో డబ్బులు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీ ఖర్చుల కింద వాడుకున్నాను. ఇక మీ ఆవిడ అయ్యో పాపం అంటూ జాలి తెలిసినట్టే ఆ అమ్మాయి మీద జాలి తెలిసి బిజినెస్ చీరలు అని చెప్పేసి ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మా ఆవిడ లాక్కుపోయింది. ఇక ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ నేను బిజినెస్ చేద్దామనుకున్నాను, కానీ అమ్ములు రెడ్డి అనేది ఏది మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీ బిడ్డ పేర అకౌంట్లో వేసుకొని ఫిక్స్డ్ డిపాజిట్ చేసేసుకొని బిడ్డ కోసం ఏదైనా కష్టపడి బ్రతుకమ్మా అని చెప్పి ఆ అమ్మాయికి చెప్పింది. ఆ అమ్మాయి ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ నాకు ఇవ్వట్లేదు, దాని మీద నేను వెళ్ళి పెచ్చ కొట్టుడు కొట్టాను దాన్ని. ఇక మా ఆవిడ మా ఆయన నట్టు పెట్టుకొని ఉందని చెప్పేసి బజార్ ఎక్కించి దాని అది కూడా పెచ్చ కొట్టుడు కొట్టింది. దిక్కు మొక్కు లేకుండా అమ్ములు రెడ్డి దగ్గరికి పోయింది. ఆ అమ్ములు రెడ్డి ఆ అమ్ములు రెడ్డి ఇన్వాల్వ్ అయింది అని చెప్పి చెప్పు. అర్థమైందా? అయ్యా రౌడీలు అన్నావు చూసావా, ఏ రౌడీకైనా మనం సుపారీ ఇచ్చే ముందు ఆ రౌడీ అడుగుతాడు వాడి బ్యాక్గ్రౌండ్. వాడు మంచోడనుకో నొప్పి తెలియకుండా పని కానిస్తాడు, వాడు చెడ్డోడు అనుకో వాడికి టార్చర్ చూపించి పని కానిస్తాడు. పని కానియటం ఖాయమే, ఎందుకంటే వాడికి కూడా ఒక మంచి చెడు అనేది తెలుస్తుంది. డబ్బు కోసం చేస్తుంటాడు తప్పదు, కానీ మంచి చెడు మాత్రం ఖచ్చితంగా ఆలోచిస్తాడు ఒక రౌడీ కూడా. ఇప్పుడు నువ్వు వెనకమాల ఇదంతా చెప్పిన తర్వాత నీ వెనకమాల రౌడీలు రాజకీయ నాయకులు ఉన్నారనుకో, నీతి గల్లోళ్ళు అనుకో లాగి పెట్టి కుట్టి వెళ్ళిపోతారు. నీతి లేని వాళ్ళు అనుకో నీతో పాటు వాళ్ళు కూడా తన్నులు తింటారు. అయ్యా మనం ఏదైనా శాంతి అన్నమాట, అంటే ఏదైనా ప్రశాంతంగా ఉండాలి, అంతేగాని గొడవలకు పోయి ఆ నానా రభసలు చేసుకుని అట్లాంటివి వద్దయ్యా మనకి, నాకు ఇష్టం లేదు కూడా. అందుకే నువ్వు ఉంటున్న ఏరియా ఎస్ఐ గారికి చెప్పా ఆ అమ్మాయి పరిస్థితి గురించి. ఆ అబ్బాయి ఎక్కడికి రమ్మంటాడో రమ్మనమ్మా, ఆ మాలిపెల్లికి రమ్మను మాట్లాడదాము అని చెప్పి చెప్పాడు. నువ్వు ఆ మాలిపెల్లికి రమ్మన్నావు కదా, ఆ మాలిపెల్లికి వచ్చి నాకు ఫోన్ చేయి, ఆ సారు వాళ్ళు వస్తారంట, నీకు విడమరిచి నీట్గా చెప్తారంట అన్నట్టు నువ్వు ప్రేమించానని నటించి నువ్వు తన దగ్గర డబ్బు తీసుకున్నావే, అదే నీ ప్రేమికురాలు. ఆ అమ్మాయి కూడా నీ మీద కేసు పెట్టడానికి సిద్ధంగా ఉంది. అంటే అక్క నీ దాకా వస్తే ఆయన మీద కేసు నేనే పెడతానక్క అని చెప్పి ఆ అమ్మాయి అక్కడ నిలబడి ఉందన్నమాట. నువ్వు వెళ్ళావనుకో ఆ అమ్మాయి కూడా మాట్లాడింది.
చెప్పా కదయ్యా, నాకేదైనా శాంతి ప్రశాంతంగా ఉండాలి, గొడవలకు తొందరగా పానయ్యా. ఎందుకంటే గొడవలకు వెళ్తున్నానయ్యా, అంటే ఆల్రెడీ వెళ్ళానయ్యా. గొడవలకి వెళ్ళి అంటే ఎలా ఉంటుందంటే, నలుగురు మనుషులు గొడవలు ఆడుకుంటా ఉంటే ఏ ఎంతసేపు మాట్లాడుకుంటా ఉంటారు, కొట్టుకోండి హే అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుని సెటిల్ చేసుకునేదల్లా నేను కొట్లాడి తలలు పగిలేలాగా ప్లాన్ చేసి అట్టా వ్యవహారాలు ఎలగబెట్టున్నానయ్యా. దానివల్ల ఉపయోగం లేదయ్యా, నష్టం తప్ప ఇంకేం లేదు అయ్యా. మా ఆయనకు ఒకటే చెప్పా, ఏలు చూపించుకుంటా వెళ్తే మన వెనక నాలుగు వేళ్ళు వస్తూ ఉంటాయి, ఎవరికి వేలు చూపించమాకు, ఎవరైనా వేలు చూపించినా పక్కకి వెళ్ళిపో అని చెప్పేసి చెప్పా. ఆయన అదే ఫాలో అవుతుంటారు మా రెడ్డి గారు. అట్టాగే నేను కూడా అదే ఫాలో అవుతున్నా, ఎందుకంటే ఆల్రెడీ అవన్నీ చూసి వచ్చాను నేను. దానివల్ల ప్రాణ నష్టం తప్ప పగలు పంతాలు మనకి జీవితాన్ని ఇవ్వవయ్యా. ఇంకా మనుషుల్లో ద్వేషాలు పెంచి దూరాలు చేస్తాయి తప్ప జీవితాలు ఇవ్వవు. దానివల్ల ఉపయోగం లేదు, నష్టమే తప్ప లాభం ఏం లేదని తెలుసుకొని అది మంచి దారి కాదని పక్కకు వచ్చేసాను. నేను దారి తెలుసుకున్నా, మంచి దారిలోనే వెళ్ళాలి. ఇప్పుడు ఒకడు ఎవడైనా తిట్టినా కూడా పట్టించుకోకూడదు, వెళ్ళిపోవాలి. ఇప్పుడు బ్యాడ్ కామెంట్స్ కొంతమంది పెడతారు, వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ లేక అట్లా పెడుతున్నారని చెప్పి పక్కకి వెళ్ళిపోతాను. కానీ కొన్ని కొన్ని వాటికి కొంచెం కొంటిగా సమాధానం ఇస్తుంటాను అనమాట, అన్నీ వదిలేయకూడదు కదా అని కొన్ని వాటికి. అయ్యా అంటే గొడవలు ఎందుకులే కానీ చిన్నగా చెప్తున్నా. ప్రేమించానన్నావు కదయ్యా, ఆ ప్రేమించిన దాన్ని సొమ్మంతా తీసుకొని దాన్ని రోడ్డు మీదకి లాగటమేనా అయ్యా ప్రేమ అంటే? చెప్పు. ఇప్పుడు అది భర్త చనిపోయి నీ పంచన చేరి ఎట్టో కర్మగాలి నిన్ను నమ్ముకొని అట్ట బ్రతుకుతున్న ఆడదానికి నువ్వు సాయం చేయకపోయినా పర్లేదయ్యా, కానీ ఈ తీరులో దాన్ని బజారు పాలు పెట్టించేసి నీ భార్య నువ్వు దాన్ని బొస్టు పట్టించేసి ఎక్కడయ్యా నీ ప్రేమ? ఏది ప్రేమించిన దాన్ని రోడ్డుకి ఏడవటమేనా అయ్యా ప్రేమ అంటే? దయచేసి నిజంగా నువ్వు తనను ప్రేమిస్తే మాత్రం తను ఇంకా అంటే నిన్ను నమ్ముకొని ఇంకా తను పాకులాడుతుందా అనిపిస్తుంది నాకు. నిజంగా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించింది కాబట్టే నువ్వెంత టార్చర్ చేసినా భరించి అలా ఉంటుంది. ఇక బాధని నాతో షేర్ చేసుకుంది. తను నువ్వేమీ ఇన్వాల్వ్ అవ్వాలనలా, తనకు మంచే చెప్పా, కానీ నువ్వే నా మీద రేజ్ అయిపోయావు అనమాట. రేజ్ అవుతున్నావు అంటే నువ్వు రేజ్ అయినప్పుడు నీకు నీ సమాధానం చెప్పాలి కాబట్టి చెప్తున్నా, కానీ ఆ తీరులో గొడవల పరంగా అయితే నాకు ఇష్టం లేదయ్యా. వీలున్నంత వరకు నిజంగా ఆ అమ్మాయిని నువ్వు ప్రేమిస్తే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ అమ్మాయికి కొంచెం మంచి దారి అనేది చూపించు. అంటే ఆ అమ్మాయి బ్రతుకు తెరువు చూపించు. చక్కగా బ్రతుకు తెరువు చూపిస్తే ఆ అమ్మాయి ఆ బిడ్డ బ్రతుకుతా అంటే బ్రతుకుతారు. ఆ బిడ్డ నోటికాడు కూడి చెడగొట్టేసి ఆ బిడ్డ దగ్గర రూపాయి తీసేసి చచ్చిపోయి ఏ లోకానున్నాడో వాళ్ళ నాన్న సొమ్మయ్యా, ఆ బిడ్డ కన్నా అట్లా దేనికో దానికి ఉపయోగపడిద్ది రేపు రోజు చదువుకైనా పె- పెళ్ళికైనా. ఆ, దాని పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి నువ్వు నిజంగా ప్రేమిస్తే ఆ అమ్మాయికి నువ్వేదో ఒక దారి చూపించు, మంచి దారి. ఉం? ఆ అమ్మాయిని కూడా కొంచెం నీ ఇంట్లో ఆడవాళ్ళగా కొంచెం గుర్తించయ్యా. నీ భార్యకు నిజంగా నీ భార్య మీ ఇద్దరిని యాక్సెప్ట్ చేస్తే మాత్రం తన పరిస్థితి గురించి కూర్చొని వివరించి ఆ, తనకు కూడా ఒక దారి చూపిద్దామని చెప్పేసి ఇద్దరు క- మాట్లాడుకోండి. ఉం? దయచేసి ఇది రిక్వెస్ట్ అయ్యా. ఉం? నేనైతే ఏ గొడవలకి వెళ్ళదలుచుకోలేదయ్యా. మనకు ప్రభుత్వం వాళ్ళు మనకి అన్ని పథకాలు ఇచ్చినప్పుడు ఆ పథకాలు ఉపయోగించుకుంటానయ్యా నేను. ఆ పథకాల్లో ఈ పోలీసు వాళ్ళు, I mean ఈ వీళ్ళు కూడా మన చట్టం ఉంది కదా, ఆ చట్టాన్ని ఆ తన పని తను చేసుకుపోతుంది. అందువల్ల సార్ గారికి చెప్పాను, ఆయన చూసుకుంటానన్నాడు. నేనైతే రానులేయ్యా. ఓకే.